రాజు బలం వాడు పట్టుకున్న కత్తిలోనో పెట్టుకున్న కిరీటంలోనో ఉండదు వాడి ముందున్న సైన్యంలో ఉంటుంది ఇది మీ సైన్యం అది మా బలం వాడికి భయపడి పారిపోదామా మీ మనుషుల కోసం పోరాడదామా ఫైనల్ డిసిషన్ ఇస్ మ్యామ్ ఆశయం గొప్పదైతే ఆయుధం అక్కర్లేదంటారు నీలాంటి వాడు పక్కనుంటే ఎవరినైనా ఎదుర్కోవచ్చు వాళ్ళిచ్చే కోటిన్నర కాదు ఇప్పుడు వస్తుందరా అసలైన కిక్కు కోట్ల ప్రపంచంలో రాబిన్హుడ్ ఏ మూలన దాక్కున్నావు వాడి మెడకు వేలాడే కత్తి పేరు విక్టర్ వాడికి పర్టికులర్ జెండా ఏజెండా లేవి వాడికి కావాల్సిందల్లా డబ్బు దానికోసం ఎవరికైనా ఎదురెళ్తాడు అదే వరద నా క్యారెక్టర్ మిమ్మల్ని కొట్టి ఆ అమ్మాయిని ఈజీగా తీసుకెళ్ళగలను అనే పాటికే నీకు అర్థమే ఉంటుంది నువ్వు కూడా నా నాపక లవు అనే రేంజ్లో ఓ నంబర్ చెప్పు డీల్ క్లోజ్ చేద్దాం ఒక కోటి సామి సాచి ఐదు కోటి ఫస్ట్ పారిపోదాం తర్వాత ఫైట్ చేద్దాం అవుట్ సోర్సింగ్ చేద్దాం లేదా మిమ్మల్ని దింపేసి నేనే పర్సనల్ గా వచ్చి ఫైట్ చేస్తాను ఇట్స్ స్కామ్ డోంట్ ఫాల్ ఫర్ ఇట్ జస్ట్ సెట్ ఫైట్ చేద్దాం ఎనార్మస్ డొనేషన్స్ ఏ ఆర్ఫనైజ్ లో జరిగినా ఇమ్మీడియట్ గా ట్రేస్ చేయండి వాడు రాబిన్ హుడ్ అయితే ఇక్కడ విక్టర్ విక్టర్ స్కెచ్ చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తా. ఏజెంట్ హుడ్ అండ్ టీమ్ రిపోర్టింగ్ మ్యామ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆన్ డ్యూటీ సామి నీ మాల్ గోల్డ్ కానీ ఇంటర్నేషనల్ డ్రగ్ డీల్ కి వెళ్లే ముందు అలెక్స్ గురించి తెలుసుకోవాలి వాడు డ్రగ్ టెస్టింగ్ లో మాస్టర్ వాడు టెస్ట్ చేసి ఓకే చెప్తే డేవిడ్ భాయ్ వన్ ఇయర్ ఇంటర్నేషనల్ కాంట్రాక్ట్ ఇస్తాడు అందుకే ఈ డీల్ కోసం హై రేంజ్ గ్రూప్లన్నీ ఎదురు చూస్తున్నాయి డీల్ లోకి కొత్త ఎంటర్ అయితే మాత్రం శుక్ల సహించడు నా మాల్లో పవర్ లేదు నీ మాల్లోనే పవర్ ఉందా ఈ ఈ గాడు నా కోసమే పనిచేశాడు ఇప్పుడు వాన్ అడ్డు పెట్టుకుని డేవిడ్ బాయ్ దగ్గర నన్ను రీప్లేస్ చేసి ఇంటర్నేషనల్ డ్రగ్ మార్కెట్ లోకి అడుగు పెడదాం Some is weird. Hey Siri, call David. I just tried the new guy stuff It's freaking amazing! How much is he quoting? Money, no important. Market important. Can you bring tons of stuff to here without getting caught by the police? Take the advance if you can. Sami. చెక్ పోస్ట్లన్నీ తప్పించుకొని సరుకు ఇక్కడ దాకా తీసుకురాగలవా అని అడుగుతున్నాడా పోలీసు వండ్లే చెక్ పోస్ట్ గేట్లెత్తే సరుకు పంపిస్తారని చెప్పు ఫ్రం ఆన్ ఏ ప్లేస్ కి యార్నో రీప్లేస్ చేసింది వచ్చా నిన్నే రీప్లేస్ చేసింది నేను గంగ్రాడ్ చెప్పు ఉమ్ పో ఉమ్ మ్యామ్ ఇలా చెప్తున్నానని ప్లీజ్ డోంట్ మైండ్ మీరు ఇక్కడ ఉండడం చాలా డేంజర్ అండి వెళ్ళిపోదాం ఫైనల్లీ నన్ను నమ్ముకున్న ఈ ఊరికి ఫ్రీడమ్ వచ్చేసి వెళ్ళిపోదాం మిమ్మల్ని ఊరు నమ్ముకుందా ఏ తలక మాసోడు చెప్పాడు మేడం నేచర్ స్వాతంత్రం కోసం ఎంతో మంది మహానుభావులు పోరాడారు కానీ గాంధీ గారి హయాంలోనే స్వాతంత్రం వచ్చింది అది వచ్చేదాకా వసు కూడా తెలియదు కానీ పోరాడాడు మిగతాది ప్రకృతి చూసుకుంది ఏం మాట్లాడుతున్నాడు వీడు స్వాతంత్రం కోసం ఎంతో మంది పోరాడారు అలా పోరాటం సరేనే బదులు ఈ ఆరాటం ఏంటని కాన్ఫిడెన్షియల్ హిస్ రైట్ జ్యోతి ఈ రోజు డేంజర్ అనుకున్నది రేపు కాకపోవచ్చు ఈ రోజు నిజం అనుకున్నది రేపు అబద్ధం అవ్వచ్చు హు నోస్ ఇది ఏమి లాజికల్ స్టేట్మెంట్ అండి ఈ రోజు నిజం అనుకుంది రేపు అబద్ధం ఎలా అవుతుంది కామన్ సెన్స్ బేసిక్ మ్యామ్ అది గుడ్ క్వశ్చన్ ఈ రోజు ఏంటి మండే అంటే నిజం అదే నేను రేపు వచ్చి మండే అంటే చెప్పు జ్యోతి అబద్ధం దాట్స్ వాట్ ఐ సెడ్ నో ఓకే మేడం క్యూరీ మదర్ తెరీసా మోనాలిసా ఈ ముగ్గురు కలిపి మిక్సీ కొడితే మీరే మ్యామ్ ఓ మై గాడ్ ఐఎమ్ సర్ప్రైజ్డ్ మిమ్మల్ని చూస్తుంటే ఇన్ఫీరియర్ గా ఫీల్ అవుతున్నాను మ్యామ్ నువ్వేంటి రాబెన్ నన్ను చూసి మా నాన్నే ఇన్ఫీరియర్ గా ఫీల్ అవుతారు నాకు చిన్నప్పటి నుంచి ఐక్యూ చాలా ఎక్కువ ఐక్యూ అంటే ఏంటి మ్యామ్ ఈ హ్యాండ్ కి హ్యాండ్ అని పేరు ఎవరు పెట్టారు నేను కాదు సార్ ఈ హెడ్ ని హెడ్ అని ఫస్ట్ ఎవరు పిలిచారు అలాగే ఐక్యూ ని కూడా ఐక్యూ అని ఎవరో అన్నారు ఆ డీటెయిల్స్ మనకెందుకు సరే నెక్స్ట్ ఏం చేద్దాం సూర్యుడి ముందు టార్చ్ లైట్ వేయగలమా ఐడియాలు మీకు ఇవ్వగలమా మ్యామ్ ఇక నుండి మీ టార్గెట్ మా టార్గెట్ ఆ స్వామి అండ్ కోని ఇక్కడ నుండి పంపించేయడానికి ప్లాన్ మీరు చేయండి ఎగ్జిక్యూట్ మేము చేస్తాం ఎనిమితో యుద్ధం చేసే ముందు వాడి స్ట్రెంత్ ఏంటో నెట్వర్క్ ఏంటో తెలుసుకోవాలి అలా తెలుసుకోవాలంటే మనం ఈ ఊర్లోనే ఉండాలి తాత ఇంటికి వెళ్తే మనం ఇంకా ఇక్కడే ఉన్నామని కంగారు పడతారు సో సిచ్యువేషన్ కంట్రోల్లోకి వచ్చే వరకు మనం ఇక్కడే ఎక్కడో ఉండాలి బురే బాడీ మొత్తం డౌట్ లేరా అసలు ఏం జరుగుతుందో చెప్పవా ప్లీజ్ ఏం డౌట్ గురుగారు అడగండి తను అడిగింది సరే నువ్వు ఈ ప్లేస్ ఎలా సెట్ చేసావని ఈ ప్లేస్ వరదా కంట్రోల్ లో ఉందని నాకు ముందే తెలిసి ఇక్కడికి తీసుకొచ్చా నువ్వు చాలా కన్నింగ్ రే మనిషి అంటేనే కన్నింగ్ అని నాకు మీరు చెప్పారుగా ఏంటి గురుగారు కొట్టుకుంటున్నారు బాడీ స్ప్రేయా బాడీ స్ప్రే ఎవడన్నా నోట్లో కొట్టుకుంటారా

తెలియనేర్ డబ్బు కోసం అమ్మాయిని ట్రాప్ చేయటం తప్పురా డబ్బు కోసం అమ్మాయి నచ్చితే తప్పు గాని నచ్చిన అమ్మాయికి డబ్బు ఉంటే తప్పే లేదు అయినా ఇదంతా చేసేది నాతో పాటు మీరేం కూడా పెంచడానికి ఎలా ఆ అమ్మాయి నాకు పడితే వాళ్ళ కంపెనీ సెక్యూరిటీ కాంట్రాక్ట్ మీదే కదా ఇండియాస్ నంబర్ వన్ ఏజెన్సీ కాస్త వరల్డ్స్ నంబర్ వన్ ఏజెన్సీ అవుతుంది ఆహా ఈ ఊహే ఎంత బాగుందో ఇంతకీ ఆ అమ్మాయిని నువ్వు ఇంప్రెస్ చేయగలవా ఐ లవ్ దిస్ ప్లేస్ మ్యాన్ ప్లేస్ కాదమ్మా నీలాంటోని లైఫ్ లాంగ్ సెక్యూరిటీ సెక్యూరిటీగా పెట్టుకోవచ్చు ఇంప్రెస్ చేశావు